నమస్తే అండి, నా పేరు వెంకటమాధవ్, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మరొక మారుతి ఎస్ క్రాస్ వెహికల్ అయితే తీసుకొచ్చానండి. చాలా తక్కువ తిరిగిన రీడింగ్ కారు. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అండి, జెటా వేరియంట్. మోడల్ చూసుకున్నట్లయితే టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ అండి, రెండు వేల పద్దెనిమిది ఐదవ నెల బండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాకు. ఈ బండికి వచ్చిన ఐదు టైర్లు కూడా బండితో పాటు వచ్చినవి ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటివి ఉన్నాయండి. సిక్స్టీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. కేవలం ముప్పై తొమ్మిది వేలు తిరిగింది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, సెకండ్ ఓనర్ బండి అండి. ఒకటే ఇంట్లో రెండు పేర్లు మారింది. సెకండ్ ఓనర్ బండి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, చూడండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటైతే చేంజ్ అయింది. మిగతా అన్ని గ్లాసులు కానీ డోర్లు కానీ ఏది కూడా రీప్లేస్ కాలేదండి. ఇంకా టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. అన్ని టైర్లు కూడా ఇదే కండిషన్లో అయితే ఉన్నాయి. టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చినటువంటి టైర్లే అండి ఇది. ఏ టైర్ కూడా రీప్లేస్ చేయలేదు. చాబీ దగ్గర ఇది టాప్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ అనేది చూసుకోవచ్చు. ముప్పై తొమ్మిది వేల ఐదు వందల ఐదు కిలోమీటర్లు అయితే తిరిగిందండి. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది, చూసుకోవచ్చు. Automatic climate control A C, manual gears, air bag చూసుకున్నట్టయితే దీనికి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి, చూసుకోవచ్చు. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. Smart hybrid engine, company punchings తోటి చూసుకోవచ్చు అండి. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైర్ మీద డేట్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. నేను చూసాను, ఇప్పుడే చెక్ చేశాను. టూ థౌజండ్ ఎయిటీన్ చూసుకోవచ్చు. అక్కడ బానెట్ గోలు బానెట్ బానెట్ గోలు బానెట్ గోలు. సో చూసుకోవచ్చండి, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్. ఆప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదు. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు, ఇప్పటి వరకు అయితే ఎటువంటి రీప్లేస్మెంట్ కానీ అట్లాంటిది అయితే ఏం లేదు. సీల్డ్ ఇంజన్ అయితే ఉందండి. ఆప్రాన్స్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది ఫ్రంట్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. బంద్ కరు ఇదిరా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి సుజుకి ఎస్క్రాస్ వెహికల్ అండి, Zeta variant, two thousand eighteen model అండి, ముప్పై తొమ్మిది వేలు తిరిగింది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, సెకండ్ ఓనర్ బండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి ఏ గ్లాసు ఏ డోరు రీప్లేస్ కాలేదు, మొత్తం జెన్యున్గా ఉంది. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. నాలుగు ఐదు టైర్లు కూడా రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటి ఉన్నాయి. ఇప్పుడు అయితే టైర్లు అయితే రీప్లేస్ చేయలేదు. ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. ముప్పై తొమ్మిది వేలు రీడింగ్, ఒరిజినల్ అండి, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే లేదు. ఇంకా ఈ బండి లొకేషన్ ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల యాభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఆరు లక్షల యాభై వేలు అండి, ఫిక్స్డ్ రేట్ కాదు. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.